సరే, ఇప్పుడు ఈ కవిత ఎపిసోడ్ ఈ తాత్కాలికంగానా లేదంటే ఈ ఎండింగ్ ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
దీని మీద కేసీఆర్ డిసిషన్లు కొంతవరకు ఆధారపడతాయి. రెండవది, కవిత ఇంకా స్పీడ్గా ఏదో పొలిటికల్ డిసిషన్ తీసుకుంటుంది ఇప్పుడు ఇప్పటికిప్పుడే అని అనిపించడం లేదు. కొంతకాలం నేను అనుకుంటున్న బహుశా కొద్దిగా వన్ ఇయర్ వరకు లాగుతారేమో, ఈ డిస్ప్యూట్ అంతా నడుస్తూనే ఉంటుందేమో అనేది అనుమానం. ఎందుకంటే ఇప్పట్లో ఏమీ ఎలక్షన్స్ లేవు, three and half years time ఉంది. ఈమె ఈమెను ఐసోలేట్ చేస్తుందనే బాధ ఆమెలో ఉంది. లైమ్ లైట్లో ఉండాలి నేను అనేది ఆమెకు ఉంది. సరే, వేరే పార్టీలో చేరినా చేరకపోయినా ఇక్కడ ప్రభుత్వం మీద అటాక్ చేస్తూ, అటు బీజేపీని క్రిటిసైజ్ చేస్తూ, ఇటు కేటీఆర్ని క్రిటిసైజ్ చేస్తూ, ముగ్గురు ప్రత్యర్థులను ఎదుర్కొంటూ నేను ప్రజల్లో కనపడాలనేది ఆమె ఉద్దేశంగా మనకు అర్థమైంది. దాన్ని ఒక one year one and half year వరకు కంటిన్యూ చేయొచ్చు అని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు పార్టీలో ఎవరినైనా సరే ఇలా వ్యతిరేకంగా మాట్లాడితే జనరల్ గా నోటీస్ ఇవ్వటం, సస్పెండ్ చేయడం ఏదో చేస్తారు కదా. ఇప్పుడు కవిత విషయంలో అలా సాహసం చేయరంటారా అధిష్టానం బీఆర్ఎస్?
అవును, సాహసం చేయడం లేదు అనే కన్నా అసలు ఆమె విషయాన్నే పట్టించుకోవద్దు అని కేసీఆర్ నిర్ణయం తీసుకుని ఉంటే సస్పెండ్ చేయాల్సిన అవసరం లేదు కదా. సస్పెన్షన్ చేస్తే ఇంకా ఆమెకి ఎక్కువ పాపులారిటీ వస్తుంది. అట్లా వదిలేస్తారు. వదిలేసి ఏం చేస్తారంటే ఆమె మనాన ఆమె పోతుంటది, ఆమెతోటి మీకేం పని అని అంటాడు కేసీఆర్, పోనీ అని. అటువంటి పరిస్థితి ఎక్కువ ఉంటుందని నేను అనుకుంటున్నా. ఈమెకు షోకాజ్ నోటీస్ ఇచ్చి ఆమె వివరణ ఇవ్వకపోతే పార్టీ నుంచి షోకాజ్ నోటీస్ ఇస్తే ఈమె రిప్లై ఇస్తుంది కదా సార్. మన లేఖ రాసింది మనకు తెలుసు, అదే లేఖను రిపీట్ రాస్తుంది, ఏముంది దానికి. మళ్ళీ అప్పుడు కేసీఆరే జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది ప్రజలు, పార్టీ. కాబట్టి ఆ పరిస్థితి కేసీఆర్ షోకాజ్ నోటీస్ ఇస్తాడని నేను అనుకోవడం లేదు. కాకపోతే చెప్పలేము, పార్టీ నుంచే కంప్లీట్లీ తొలగిస్తే చెప్పలేము, కానీ షోకాజ్ నోటీస్ అనేది ఉండదు నేను అనుకుంటున్నాను.
కానీ సార్ కొంతమంది ఏమంటారంటే ఫ్యామిలీ ఈ రిలేషన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి కవిత అంటే చాలా ఇష్టం కేసీఆర్కి అని అంటారు.
ఒకవేళ ఆయన చేసిన పొరపాటు అదే కదా సార్. కేసీఆర్ టెన్ ఇయర్స్లో కొడుకును ఎంత ఎంత ప్రోత్సహించండో కూతుర్ను కూడా అంతే ప్రోత్సహించండు. అది ఇప్పుడు సమస్య కూర్చుంది. ఆయన ఊహించలే అసలు ఇట్లా జరుగుతుంది. ఇప్పుడు ఆమెకు ఓవరాల్గా చెప్పాలంటే సార్, ఈ డిస్ప్యూట్ ఇదంతా రావడానికి కారణం ఓన్లీ లిక్కర్ స్కామే, ఇంకోటి ఏం లేదు అక్కడ. దానితోటి పార్టీకి ఇబ్బంది వస్తుంది, బ్లేమ్ అవుతుంది, అసెంబ్లీలో దెబ్బతిన్నాం, పార్లమెంట్లో దెబ్బతిన్నాం, ఈమెను ఇంకా మనం వెంట పెట్టుకొని తిరిగితే ఇంకా దెబ్బతింటామనే ఒపీనియన్ తప్ప ఈమె మీద ఇంకేదో సమ్ డిఫరెంట్ ఒపీనియన్ ఉండి పక్కకు పెడుతుందని అయితే నాకు అనిపించింది. ఇది దీనివల్ల వస్తున్న సమస్య కాబట్టి ఆమె కూడా అంతే అగ్రెసివ్గా రియాక్ట్ అవుతుంది. ఆమె పొలిటికల్ లైఫ్ ఆమె చూసుకొని ఇస్తారు సార్. ఇప్పుడు నేను అనుకుంటలేను, ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంత దూరం వచ్చిన తర్వాత ఇంకేముంటుంది?
హ్మ్.
అది సమస్యగా మారుతున్నట్టుగా నాకైతే అనిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి దీనికి ఎండ్ పలకాల్సింది పార్టీలో కొనసాగించుకోవడమా లేదా అనేది కేసీఆర్ మీద డిపెండ్. నేను అనుకుంటా ఇంత దూరం వచ్చిన తర్వాత ఆమెను కంటిన్యూ చేసుకొని ఏం పొజిషన్ ఇస్తారు? పొజిషన్ ఇస్తే ఎప్పుడు కూడా ఆమె కేటీఆర్కి ఈక్వలెంట్గా కనపడే పరిస్థితి వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ ఆమెను రాజకీయంగా పార్టీలో ఉంచుకోవడం తండ్రి కొడుకులకు ఇద్దరికి ఇష్టం లేదు, ఎట్లా అనిస్తారు? కాబట్టి వాళ్ళు ఇప్పుడు మింగలేక కక్కలేక కేసీఆర్ కూడా ఏమీ చేయలేని పరిస్థితే మనకు కనపడుతుంది.
హ్మ్.
చివరికి వస్తే ఆమె నా నాకున్న ఒపీనియన్ ఏంటంటే ఓ one one and half year వరకు ఇదే జాగృతి పేరు మీద పొలిటికల్ యాక్టివిటీ చేస్తుంటుంది.
హ్మ్.
అటు కేసీఆర్ కేసీఆరే మా నాయకుడని చెప్తుంది. కేసీఆర్కి ఏ కష్టం వచ్చినా కేటీఆర్ కంటే బీఆర్ఎస్ కంటే ముందే ఆందోళనలు, నిరసనలు, ధర్నాలు చేస్తుంది. లైమ్ లైట్లో ఉండే ప్రయత్నం చేస్తుంది. కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న వాటి మీద దాడి చేస్తుంది.
హ్మ్. హ్మ్.
పోతే బీజేపీ మీద ఇంకో వైపు దాడి చేస్తుంది. ఇప్పుడు మూడు పార్టీలను ఎదుర్కొని రోజు ప్రెస్ మీట్లు లేకపోతే కార్యక్రమాల్లో బిజీగా ప్రజలకు కనపడే ప్రయత్నం అయితే ఆమె చేస్తుంది సార్.
<chuckles>
ఎందుకంటే అవన్నీ చేస్తే కానీ ఎక్స్పోజ్ రాదు ఆమె పొలిటికల్. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్ తోటి ఏదైతే ఆమె బ్లేమ్ అయిందో ప్రజల్లో, ఆమె మీద ఒక నెగటివ్ ఒపీనియన్ ఉందో, దాన్ని తుడిచేసుకునేందుకు ఈ one one and half year కష్టపడుతుంది ఆమె, ఇదే పని చేస్తుంది.
కానీ ఇప్పుడు ఆమెకు ఒక సెంటిమెంట్ ఆమెకు ఒక సెంటిమెంట్ బాగా నూరిపోశారు.
కాంగ్రెస్ మీద అటాక్.
రాబోయే రోజుల్లో జైలుకి వెళ్ళొస్తే ఎవరు వెళ్ళొచ్చారో వాళ్ళే సీఎం అవుతారని.
<laughs> ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి వస్తే ఓదార్పు యాత్రతోటి రాజకీయ నాయకుడు అయిండు, తర్వాత ముఖ్యమంత్రి అయిండు.
హ్మ్. అవును.
అట్లా చాలా మందిది కూడా హిస్టరీలు అట్లా ఉన్నాయి కాబట్టి ఆమె కూడా నేను అనుకుంటున్నా అట్లా కాదు, కానీ ఆమె రియల్ గానే ఒక ఫీలింగ్ వచ్చింది సార్. బ్లేమ్ కవిత ఆమెకు ఆమె ఆమె ఎందుకు పార్టీ నన్ను దూరం పెడుతుంది అనేది కవితకు తెలియదని కాదు, తెలుసు.
హ్మ్. హ్మ్.
కానీ ఆమె పొలిటికల్ ఫీల్డ్ నుంచి ఐసోలేట్ కావడానికి రెడీగా లేదు.
సో పైగా ఫైట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. పాదయాత్ర చేస్తానని చెప్పి ఏదో లీక్స్ ఇస్తున్నారు. పాదయాత్ర చేస్తే తెలంగాణ సమాజం ఆదరిస్తుందా లేదంటే షర్మిల లాగా అయిపోతుందా?
ఇప్పుడు తినగ తినగ వేప తీయనుండు అని అంటారు.
<chuckles> హ్మ్.
నిజమే, కేటీఆర్ కంటే ఈమె నయమేమో అనే ఒక అభిప్రాయాన్ని నిర్మాణం చేయడానికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఆమె కష్టపడుతుంది సార్, అలా డౌట్ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్కి ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ని ఎదుర్కొనే కంటే ఇప్పుడు కవితని ఎదుర్కోవడం కూడా ఓ భాగం అయిపోతుంది.
ఇప్పుడు ముగ్గురిని ఎదుర్కోవాలి. ఇప్పుడు ఈమె కూడా ఏం చేస్తుంది అంటే, ఈమెకు నష్టమయ్యేది ఏం లేదు సార్, ఎక్స్పోజ్ రావచ్చు కానీ నష్టపోయేది ఏం లేదు కవితకు.
ఓకే. అవును.
కాబట్టి అడ్వా అడ్వాంటేజ్ ఉండే ఇష్యూస్నే తీసుకొని మాట్లాడుతుంది, ధర్నాలు నిరసనలు చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న కోసం నిరసన చేస్తుంది, రేపు మీడియా కవర్ చేస్తుంది, జనాలంతా చూస్తారు, నిజంగానే తండ్రి కోసం బాగానే కొట్లాడుతుంది అని అనుకుంటారు. అదో రకమైన సింపతి. ఆమె ఎంత లిక్కర్ స్కామ్ చేసి బదనామైన ప్రజలు ఆమె మంచిది కాదని అనుకున్న ప్రజలు కూడా ఏదో కారణాల్లో మంచి చేస్తున్నారు, ఈ తండ్రి కోసం బాగానే కొట్లాడుతుందని. ఇదొక పాజిటివ్ సెన్స్ జనంలో బిల్డప్ చేయడానికి ఇటువంటి కార్యక్రమాలను వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో నడిపితే ఆమెకు ఆ లిక్కర్ స్కామ్లో అంటిన మరకలన్నింటినీ మర్చిపోయే పరిస్థితి ఉంటుంది ప్రజలు.
అవును.
దానికోసమే ఈ ప్రయత్నం మొత్తం నాకు తెలిసైతే. దీన్ని ఇప్పుడు కవిత అనే వెపన్, ఆ వెపన్ను కేసీఆర్ కేసీఆర్ మీరు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నది అందులో ఒక భాగంగా ఒక వెపన్గా మారు మారుస్తున్నాడు ఏమో. అది బీసీ ఓరియంటేషన్ కావచ్చు, లేకపోతే బీజేపీ కాంగ్రెస్ని ఎదుర్కోవడం కావచ్చు, ఒక వెపన్గా వాడుకుంటున్నారా ఏంది అనేది కూడా మనకు అందుబట్టని విషయమే. కాకపోతే ఒకటి రావు గారు, ఇప్పుడు కవిత రివోల్ట్ కాకుండా ఆమె బీఆర్ఎస్నే కొనసాగి ఉన్నా, ఇది ఈ ఎపిసోడ్ అంతా రాకుండా ఉండినా కూడా బీఆర్ఎస్కి ఏమి బెటర్ ఛాన్సెస్ కనపడలేవు.
ఓకే.
ఎందుకు లేవు అని అంటే కవిత బ్లేము అనేది వచ్చింది. రెండోది, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇన్ని దర్యాప్తులు, కాళేశ్వరం, పాలమూరు, మిషన్ భగీరథ, కాకతీయ, అది ఇది, పవర్ పర్చేసు, యాదాద్రి, భద్రాద్రి ఇవన్నీ చేశారు. వాళ్ళదేమి యాక్షన్ లేదు. కానీ పొలిటికల్ మైలేజ్ కోసం వాళ్ళు చేసిండ్రు అనేది జనంలో ఏర్పడింది.
అవును.
పొలిటికల్ మైలేజ్ వరకే దీన్ని ఎక్స్పోజ్ చేస్తారు కానీ యాక్షన్స్ ఉంటలేవు అనేది మనకు మనకు అర్థమైంది. కానీ జనాలలో ఏముంది, కేసీఆర్ ఫ్యామిలీ బాగా అవినీతి చేసింది అనేది ఎలక్షన్ క్యాంపెయిన్ నుంచి షురూ చేస్తే ఈ రోజు దాకా ఉంది ప్రజల్లో. వాళ్ళ మీద మంచి ఇంప్రెషన్ లేదు టోటల్ ఫ్యామిలీ మీద. అందులో ఈమె ఓపెన్ గా దొరికిపోయిన లిక్కర్ స్కామ్ కాబట్టి ఈమె మీద మరింత వ్యతిరేకత. ఇప్పుడు మన మీదనే ఆరోపణలు ఉన్నాయంటే కూతురు మీద కూడా ఆరోపణ బలంగా ప్రజలకు బహిరంగంగా కనపడుతుంది కాబట్టి ఆమెను పక్కకు పెట్టడం వాళ్ళు.
అవును. అవును.
ఇవన్నీ పబ్లిక్ నోటీస్లో ఉన్నాయి. కవిత ఎపిసోడ్ జరగకున్నా కూడా బీఆర్ఎస్కి ఏం బెటర్ ఛాన్సెస్ ఏం లేవు. కాబట్టి ఎట్లాగో బెటర్ ఛాన్సెస్ లేనప్పుడు కవితను బయటికి తోలి బీసీ వాదం, సామాజిక న్యాయం మాట్లాడిపిస్తే నష్టపోయేది ఏముంది? మాట్లాడిపించినా కూడా నష్టపోయేది ఏం లేదు కదా.
ఇప్పుడు.